నమస్తే, ఆంధ్ర న్యూస్ వార్తలకి స్వాగతం. నేను ప్రియ. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు జనసేన పార్టీ నాయకులు యు కొత్తపల్లి మండలంలో ఘనంగా నిర్వహించారు. ఉప్పాడ సాసా రెస్టారెంట్ కి ఎదురుగా ఉన్న రోడ్డుకు కొత్త సీసీ రోడ్డు నిమిత్తం శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ పార్లమెంట్ సభ్యులు తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ మరియు ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్ పాల్గొన్నారు. అదేవిధంగా ఉప్పాడ బీచ్ రోడ్ సముద్ర తీరం వద్ద మోరాలశెట్టి సునీల్ కుమార్ ఆధ్వర్యంలో beach clean off programme, Mulapeta గ్రామంలో జనసేన పార్టీ నాయకులు తెలగంశెట్టి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో శ్రీకిరణం కంటి ఆసుపత్రి వారి సౌజన్యంతో ఉచిత కంటి పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ పాల్గొని కేక్ కట్ చేశారు. కొత్త మూలపేట్ ఎస్సీజెడ్ గ్రామంలో కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు, డాక్టర్ జ్యోతుల శ్రీనివాసరావు, వాడ్రా ధనబాబు, వంకా కొండబాబు, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కాకినాడ రూరల్ గైగోలుపాడు వద్ద రాజేంద్రనగర్ దుర్గమ్మ తల్లి గుడి ఎదురుగా నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీలక్ష్మీ వెంకటేశ్వర ఇంజనీర్స్ జియోటెక్ మరియు కన్స్ట్రక్షన్స్ మెటీరియల్ టెస్టింగ్ ల్యాబ్ ప్రారంభోత్సవంలో ముఖ్య అతిథిగా కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ పాల్గొన్నారు.
మరి పుట్టినరోజు వేడుకలు జరుగుతున్నాయి. అదేవిధంగా మరి బ్లడ్ బ్యాంకులు, ఐ క్యాంపులు కాకుండా మరి పవన్ కళ్యాణ్ గారు ప్రారంభించినటువంటి ఇరవై వేల మొక్కల నాటడాన్ని మరి ప్రతి గ్రామంలో, ప్రతి పంచాయతీలో, ప్రతి పార్క్ ఆహారంలో కూడా ఎన్నో మొక్కలు నాటి జన సైనికులు సైనికులు నాయకులు అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అదేవిధంగా బీచ్లో clean and green green programme కూడా నిర్వహించి మరి ఎన్నో ప్రోగ్రాంలలో పెద్దలందరూ పాల్గొని మన ఎమ్మెల్సీ హరిప్రసాద్ విజయవంతంగా మరి ఆయన పుట్టిన జన్మదిన వేడుకలు జరుపుకుంటూ మరి ఉప ముఖ్యమంత్రి గారు పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఆయన ఇక్కడ జనాభాకి ఏదో చేయాలని చెప్పి మేము శుభపరిణామం మాకు మాకు మంచి చేస్తారు అని చెప్పి ఆశిస్తూ ఎన్నో కోరికలతోటి మరి ఇక్కడ వీర మహిళలు, నాయకులు, జనసేన ఆయన గురించి మరి తప్పి తప్పించే రోజులు ఉన్నారు ఉన్నాయి. అదేవిధంగా మరి ఆయన పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు మరి ఏ ఏ రకమైన ఏ ఇంట్లోని ఏ ఇబ్బంది లేకుండా మరి అన్ని విధాలుగా సేవలు అందించే విధంగానే ఆయన స్పందించారు. అదేవిధంగా మరి నెలకు గ్రీన్ వెంచర్లో కలెక్టర్ గారిని పిఠాపురం తెప్పించి ప్రతి గ్రామంలో సమస్యలు కూడా తీసుకుని ఇమీడియట్లీ ఆ గ్రీన్ వెంచర్లు పెట్టడం జరిగింది. అదేవిధంగా మరి మండలంలో కానీ గ్రామాల్లో కానీ ఎక్కడన్నా సరే సేఫ్ రోల్ ఆయన పార్టీ ఆఫీసులో నిరంతరం అర్జీలు తీసుకుని అయితే తరచు కలెక్టర్ గారికి కానీ, ఎంఆర్ఓ గారికి కానీ, ఎండిఓ గారికి కానీ, పోలీస్ స్టేషన్ తగులు కానీ ఏమన్నా సరే ఇమీడియట్లీ పరిష్కరించి వాళ్ళకి సమస్యలని లేకుండా చేసే ఈ కార్యక్రమం కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు, మరి
ఉన్నతాధికారులు.
అధికారులకు, మరి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా వారికి వారందరికీ నా శుభామ అభినందనలు తెలియజేస్తాను.
రైట్.